ఇప్పుడు ఆల్రెడీ ల్యూర్ చేస్తున్నాయి. ఈయనేమో అందిన కాడికి బటన్లు నొక్కుతానే ఉన్నారు, వాళ్ళేమో ఆయన నొక్కిన బటన్లు ఏంటి అసలు మొత్తం బటన్లకు మించిన వ్యవస్థ మేము తీసుకొస్తాము, సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అది జస్ట్ ప్రియాంబుల్ వాళ్ళ మేనిఫెస్టోకి, ఇంకా super eighteen super twenty four కూడా ఉండొచ్చు. వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారంటే ఈయనేమో నేను సంపద సృష్టిస్తాను, నాకు తెలుసు సంపద సృష్టించడం. ఆయన ఇప్పటివరకు ఎవరూ చేయని విధంగా లేదా ఎవరికి లేని వెసులుబాటు ఆయనకు ఉంది. ఆయనకు ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారికి ప్రతి నెల బెగ్గింగ్ బౌల్తో వెళ్తారు, తెచ్చుకుంటారు, తెచ్చుకొని పోసి బట్టలు నొక్కుతున్నారు. ఆ నొక్కిన బట్టల ద్వారా అందరికీ వెళ్తున్నాయంటే అందరికీ వెళ్ళట్లేదు, అది కూడా అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. వెల్ఫేర్ ఒక్కటే సరిపోతుంది, డెవలప్మెంట్ అక్కర్లేదనే మాడ్యూల్ జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, లేదు దాన్ని మించిన వెల్ఫేర్ ఇస్తాం, ప్యారలల్గా డెవలప్మెంట్ కూడా చూపిస్తాం, మా దగ్గర ఈ డెవలప్మెంట్ మాడ్యూల్ ఉంది, రెవెన్యూ మాడ్యూల్ ఉంది, మాకు సంపద సృష్టించడం తెలుసు అని ఆయన చెప్తున్నారు. ఈ రెండు నమ్మే పరిస్థితుల్లో AP ప్రజానీకం ఉందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు AP ప్రజానీకానికి మీ ద్వారా మేము చెప్పేది ఏంటంటే, bsp పార్టీ తరఫున ఈ రెండు రూపాయల రైస్ అయినా బటన్ నొక్కటమైనా ఈ డబ్బులన్నీ ప్రజలవే, సొంత జేబుల్లోంచి ఎవరు ఇవ్వట్లే. ఇది ప్రజలు గమనించాలి. ఎందుకు ఇస్తున్నారు అనేది కూడా ప్రజలు ఆలోచించాలి. ఈ రోజున గెలిచిన పార్టీ దాదాపుగా చాలా పెద్ద అవినీతి చేయలేదు అని అంటే పాతిక వేల కోట్లు సంపాదించేటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. బాగా అవినీతి చేయదలుచుకుంటే యాభై వేల నుంచి లక్ష కోట్లు చేసే పరిస్థితులు ఈ రోజున ఉన్నాయి. దానికోసం ఈ రెండు రూపాయల రైస్ పథకం కానీ లేకపోతే బటన్ నొక్కే కార్యక్రమాలు కానీ చేస్తున్నారు అనేది ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా బహుజనులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ బహుజన ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో, బీసీ ఓట్ బ్యాంక్ కానీ లేకపోతే ఎస్సీ ఓట్ బ్యాంక్ కానీ ఎస్టీది కానీ మైనారిటీస్ కానీ, ఈ ఓట్ బ్యాంక్స్ యొక్క పిన్ నంబరు, పాస్వర్డ్, ఓటీపీ అన్నీ ఈ పార్టీలు చేతుల్లో ఉన్నాయి. మీకు ఇచ్చేది వెయ్యి రూపాయలే, కానీ మీ అకౌంట్లోంచి, మీ ఓట్ బ్యాంక్ అకౌంట్లోంచి లక్షల రూపాయలు కొట్టేస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలి. ఇచ్చిన వెయ్యి రూపాయలతో సంబరపడిపోకండి, మీకు తెలియకుండానే మీ కిడ్నీల దొంగతనం జరుగుతుంది. అది గమనించాలి ప్రజలు. దానికోసమే బహుజన్ సమాజ్ పార్టీ ఈ డైరెక్షన్లో నిజంగా మీకు డబ్బులు ఇచ్చే వాళ్ళ మీద విశ్వాసం ఉంటే, మేలు చేసిన వాళ్ళ మీద కనుక విశ్వాసం ఉంటే, ఉండదలిస్తే ఈ బహుజనులందరూ రిజర్వేషన్లను అను అనుభవిస్తున్న వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లోనే బ్రిటిష్ కాలంలోనే రిజర్వేషన్లు తెచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ రోజు ఆయన రిజర్వేషన్లకి మొట్టమొదటి బీజం వేశారు.
ఆయన వేసిన దానివలన ఎస్సీస్కి చట్టసభల్లో రిజర్వేషన్లు దొరికాయి. అట్లాగే సివిల్ సర్వీసెస్లో కూడా నైన్టీన్ ఫార్టీ టూలోనే ఎస్సీస్కి eight point five percent reservation దొరికింది. బీసీలకు కూడా రిజర్వేషన్ ఇద్దామని ఆయన ప్రయత్నించారు, కానీ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఆయన పడనివ్వలే. మన మనవాళ్లే పెద్ద పెద్ద నాయకులే, వాళ్ళు మిగిలిన విషయాల్లో గొప్ప నాయకులే, కానీ ఈ విషయంలో ఎందుకో బ్యాక్వర్డ్ క్లాసెస్ మీద చాలా చిన్న చూపు చూశారు. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వానికి మన నాయకులే హామీ ఇచ్చారు, అంబేద్కర్ ఎస్సీలకు మాత్రమే ప్రతినిధి, బీసీలకు కాదు, బీసీల సంగతి మేము చూసుకుంటామని ఇచ్చి నైన్టీన్ ఫిఫ్టీలో మనకి కాన్స్టిట్యూషన్ వచ్చినప్పుడు బీసీలకు ఎటువంటి రిజర్వేషన్ ప్రొవైడ్ చేయలే. ఈ మన నాయకత్వం ఫెయిల్ అయింది. అంబేద్కర్ పుణ్యమాని కాన్స్టిట్యూషన్లో బ్రిటిష్ వాళ్ళు ఇవ్వబట్టి ఒక ప్రెసిడెన్స్గా తీసుకునే దాన్ని ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు ఇచ్చారు. ఆ సమయంలో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఒక కేసులో ఏమైందంటే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే బహుజనులు ఎవరికి రుణపడి ఉంటారు, ఎవరికి ఓట్లు వేయాలి?
They should know.
ఇప్పుడు చిన్న చిన్నగా ఏదో వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చే వాళ్ళకి ఓట్లేస్తారా, తరతరాలుగా బ్రతుకులు మార్చిన వాళ్ళకి ఓట్లేస్తారా అనేది చూడాలి. దానికోసం చెప్తున్నాను. దానికొస్తే ఈ తమిళనాడు గవర్నమెంట్లో పెరియార్ నాయకత్వంలో అక్కడ జరిగింది ఏంటంటే, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఒక తీర్పు వచ్చింది కోర్టులో. వచ్చినప్పుడు పెరియార్ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం, రాష్ట్రం అట్టుడికిపోవడం జరిగింది. దాన్ని అదనుగా తీసుకుని అంబేద్కర్ నెహ్రూతో చర్చించి అప్పుడు బీసీలకు రిజర్వేషన్ రాష్ట్రాల్లో అయినా ఇవ్వాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో కాన్స్టిట్యూషన్కి వన్ ఇయర్ లోపట్నే ఫస్ట్ అమెండ్మెంట్ టేకప్ చేశారు. అది బీసీల రిజర్వేషన్ కోసం చేశారు. అందువల్ల మనం అందరూ అంబేద్ అంబేద్కర్కి ఈ రోజున రుణపడి ఉంటాం. ఆయన కుటుంబం ఏం లేదు, ఆయన సంతానం ఏం పదవులు అనుభవించట్లా, ఆయన కులం వాళ్ళు ఏమీ వివిధ హోదాల్లో ఇప్పుడు తరతరాల వాళ్ళు ఏం అనుభవించట్లా. ఒక్కసారి సీఎం అయితే ఇప్పుడు వేరే ఈ ఆధిపత్య కులాల్లో, పెత్తందారీ కులాల్లో జరుగుతుంది ఏంటంటే కొన్ని తరాలకు సరిపడే ఆస్తులు సంపాదిస్తున్నారు, కొడుకులు సీఎంలు కావాలని చూస్తున్నారు, కూతుళ్ళు సీఎంలు కావాలని చూస్తున్నారు. ఇట్లా అదొక రకమైన జాడ్యంగా తరిపోయింది. ఈ ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టుగా ఈ జాడ్యం తయారైంది. ఈ నేపథ్యంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రోజున బీసీస్కి రిజర్వేషన్ ఆంధ్రప్రదేశ్లో వచ్చిందే అంటే కారణం నైన్టీన్ సిక్స్టీ వన్లో Damodaram Sanjeevaiah S C chief minister ఆయన ఉండబట్టి వచ్చింది. అంటే చివరికి ఈ ప్రజలందరూ రేపు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఓట్లేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చేసినటువంటి మేలు ఏదైతే ఉందో ఈ రిజర్వ్డ్ కేటగిరీస్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని ఏనుగు గుర్తుకి వేయాలని చెప్పి కోరుతున్నా. దీనికోసం మాకు పెద్ద పెద్ద కోట్ల రూపాయల ఎలక్టోరల్ ఫండ్స్ లేవు మేము తిరగటానికి, మీకు చెప్పటానికి. ఇదంతా కూడా మీరు గమనించాలి. గమనించి ఖచ్చితంగా మీరు ఎన్ని ఓట్లయితే అన్ని ఓట్లు బీఎస్పీకి వేయగలిగితే వచ్చే ప్రభుత్వాల్లో ఖచ్చితంగా ఇది పెద్ద చెక్గా మారుతుంది, ఓ పెద్ద బ్యాలెన్సింగ్ ఫ్యాక్టర్గా మారుతాం. తర్వాత నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అయినా సరే పాలన పద్ధతిగా అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు సాగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ప్రజలందరూ గమనించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
మీరు చెప్తుంటారు మీ మీ రాముడు, మీ కాన్షీరామ్ బహుజన రాముడు అని. ఏ రకంగా, how do you justify that?
మా పార్టీ అంబేద్కర్ తర్వాత బహుజనులకు రాజ్యాధికారం అని చెప్పి, బహుజనులు అంటే ముఖ్యంగా బీసీలకు రాజ్యాధికారం కావాలని ఆయన కాన్షీరామ్ కలలుగన్నారు. ఆ దృష్టితోనే ఆయన బ్యామ్సెఫ్ పెట్టారు, బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ పెట్టారు. ఆ తర్వాత బహుజన్ సమాజ్ పార్టీని నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఏర్పాటు చేశారు ఆయన. సో ఈ బహుజనుల రాజ్యం కోసం దాన్ని కూడా సక్సెస్ఫుల్గా ప్రూవ్ చేశారు. ఉత్తరప్రదేశ్లో బెహంజీ మాయావతి గారి నేతృత్వంలో నాలుగు సార్లు ప్రభుత్వం ఏర్పడింది. ఆమె అద్భుతమైన సంస్కరణలు చేపట్టింది. రూల్ ఆఫ్ లా అంటే ఏంటో మొట్టమొదటిగా ఉత్తరప్రదేశ్ ప్రజలకు చెప్పింది మాయావతీజీ. మీకు ఇందాకే నేను చెప్పినట్టు ఒక ఎంపీని స్పేర్ చేయలేము, ఒక ల్యాండ్ గ్రాబింగ్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్లా ఎన్ని పార్టీలు చేయగలుగుతున్నాయో ఆలోచించండి. ఈ రోజున ఉన్న పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి ఉందా? ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ క్రైమ్ చేశాడని తెలిసినా కానీ అతని మీద ఏం చర్యలు ఉన్నాయి మీరు ఆలోచించాలి. అందుకని చెప్పి ప్రజలు ఇవన్నీ గమనించాలి. ఇది ఎప్పుడైతే పెత్తందారుల పార్టీలు ఇలాగే వ్యవహరిస్తాయి, వాళ్ళ ఇంట్రెస్ట్ను వాళ్ళే చూసుకుంటారు. బహుజనులకే ఏ రకమైనటువంటి వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళు అందరూ సమానమే కాబట్టి వాళ్ళు ఇటువంటి చర్యలకు పాల్పడరు.